వాస్తవంగా Bigg Boss reality show God gift అండి ఎర్త్కి. On earth it's a God gift. మనుషులు కూడా మారిపోతారు మూర్తి గారు. ఇప్పుడు నేనున్నాను, నేను పాయింట్ మీద అగ్రెసివ్ అవుతా, పాయింట్ మీదనే. దానికి కూడా అక్కడ కూడా నేను ఏ రోజు బూతులు మాట్లాడలేను. ఎనీ షో మన పొలిటికల్గా మాట్లాడినా కూడా, మనం సమాజం గురించి మాట్లాడినా ఎప్పుడు మనం ఆ లెవెల్కి వెళ్ళలేదు మూర్తి గారు. నా బౌండరీ నాకుంది. కానీ బిగ్ బాస్ హౌస్ పోయిన తర్వాత మూర్తి గారు ఇంకా పేషెన్స్, ఇంకా పేషెన్స్, ఇంకా పేషెన్స్. ఇప్పుడు సపోజ్ ప్రెస్ మీట్ పెట్టినా జోకులు వేయటం తప్పితే అవసరం లేదు. వాళ్ళు నన్ను, మూర్తి గారు నన్ను 100 రకాలుగా పించేయచ్చు. ఒక నిమిషం ఆగి
మంచి ఓర్పు వచ్చింది బాగా, సహనం.
స్పాంటేనియస్గా కూడా చెప్పగలను. చాలా ఓర్పు వస్తుంది ఎవరికైనా కూడా. ఒకవేళ అగ్రెసివ్గా ఎగిరిని ఈ మన శోభ లాంటి పిల్లలకైనా కూడా బయటకు వెళ్ళిన తర్వాత రియాలిటీ అర్థమై మనుషుల్లో మార్పు వస్తుంది. That is the beauty of show, this Bigg Boss show. Literally it is a life learning school, జీవిత పాఠశాల. సింపుల్గా వన్ లైన్లో చెప్పాలంటే బిగ్ బాస్ షో.